హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాను. పిల్లలకు హాలిడేస్ కూడా. ఇంకా ఈసారి అయితే మాకైతే దసరా అయితే లేదు, పండుగలు అయితే లేవు. ఎందుకంటే మా పెద్దత్తమ్మ చనిపోయింది. ఇంకా 1 ఇయర్ దాకా మేమైతే ఫెస్టివల్స్ ఏం చేసుకోము. ఇంకా అట్లానే ఇంకా హాలిడేస్ కూడా వచ్చినాయని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. మా మమ్మీ మా డాడీ అయితే ఈరోజు అయితే వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళిర్రు. ఇంకా మేమే వంట చేసుకొని తింటున్నాం. ఏం చేస్తున్నాం అంటే ఈరోజు అయితే పన్నీర్ బిర్యానీ చేస్తున్నాం. ఇంకా పన్నీర్ మసాలా కర్రీ కూడా చేసేసుకుంటున్నాం.
మా పెద్దమ్మ చేసే పన్నీర్ బిర్యానీ నాకు మస్తు ఫేవరెట్ ఫ్రెండ్స్.
సో మా చెల్లె పిల్లలకైతే చాలా ఇష్టము నేను పన్నీర్ బిర్యానీ టేస్ట్గా చేస్తాను. ఒకసారి అది వంట రూమ్లో చూడుపో ఒకసారి అది. సో ఇదంతా ఇక్కడ మసాలా చూడు, మసాలా చూడు. ఇదంతా వాటర్లో మరిగినాక ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేయాలి. ఒక్క నిమిషం, సాల్ట్ వేస్తా.
సాల్ట్.
అమ్మ పన్నీర్ కట్ చేసిన.
ఓకే, ఇగో చూపించు.
గై
పన్నీర్ బాగా కట్ చేసినవే, మంచిగా చిన్నగా, అంత పెద్దగా కాకుండా అంత చిన్నగా కాకుండా బాగా కట్ చేసిన. ఇక్కడ పెట్టాలి. ఇంకా కొంచెం సాల్ట్ వేయాలి మనం మరుగుతున్న వాటర్లో. ఇప్పుడు సాల్ట్, రైస్ అయితే వేసేసిన.
సాల్ట్.
చిన్న మంట మీద పెడుతుంది. చలో మూత పెట్టేసి దాని మీద కోసుకు. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మాత్రం నెత్తికి ఒక పని అయితే చేస్తాం మేమైతే. ఇక ఒకరు ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటాము, ఆనియన్స్ కట్ చేస్తాము ఒకరు.
అవును.
ఇంకా ఎవరికి తోచిన పని వాళ్ళు చేసుకుంటారు కాబట్టి ఈజీగా అయిపోతుంది. ఇంకా మమ్మీ డాడీ అయితే లేరు కాబట్టి ఇక మేమే చేసుకోవాలి. ఇంకా వాళ్ళు లేనప్పుడు అయితే మమ్మీ ఉంటే అయితే మమ్మీ చేస్తుంది ఖచ్చితంగా, ఆమెనే చేస్తుంది వంట, మమ్మల్ని అయితే చేయనీయదు.
అదే స్విమ్మింగ్ పూల్.
మాకు కూడా ఆమె చేతితో వంట తినడమే మంచిగా చాలా ఇష్టం అనిపిస్తుంది.
చాలా ఇష్టం.
మంచిగా చేస్తుంది ఆమె, ఎట్లా చేసినా ఆమె చేతితో మంచిగా అయితే వంటలు మా మమ్మీ చేతితో. సో మమ్మీ ఉంటే మాత్రం ఖచ్చితంగా మమ్మీ చేస్తుంది. ఇక మమ్మీ ఫంక్షన్కి పోయింది కాబట్టి అయితే మేమైతే వండుకొని అయితే తింటున్నాం. ఇంకా పిల్లలు కూడా ఒకరు పన్నీర్ కోసిచ్చిర్రు, మేమైతే ఆనియన్స్ కోసుకుంటున్నాం. ఇంకా ఏం కావాలన్నా చేయి కింద అయితే ఇస్తారు. పిల్లలు కూడా మంచిగా కోఆపరేట్ చేస్తారు, పని చేస్తారు. సో ఇట్లాంటి టైంలో మనం ఎంత పని చేసినా ఏం అనిపించదు అసలు. ఇంటికి పోయినాక గుర్తొస్తాయి ఇవన్నీ.
Sweet memories.
ఇంట్లో మనం ఒక్కరమే ఉంటాం కదా, మనం పని చేసుకుంటుంటే యాస్ట్ అనిపిస్తుంది, ఇంకెప్పుడు అయిపోతే ఏం పోడు. అందరితో పాటు ఉండి అందరు తలా ఒక పని చేసుకున్నాం అనుకో, అసలు చేసుకున్నట్టే అనిపించదు అసలు.
ఫస్ట్ అయితే నేను ఇంకా ఆనియన్స్ అయితే వేస్తున్నాను. నూనె అయితే కాగింది. ఆనియన్స్ ఇంకా బ్రౌన్
ప్రజ్ఞ తీయకనే బిర్యానీ
రైస్ పెట్టేసిన తర్వాత ఇట్లా మాడదు కర్రీ. ఈ కర్రీ వేసేసుకుంటే
పసుపు వేయలే కదా.
వేసి అందులో వేయరు సాతి, పన్నీర్ కర్రీలో అందులో వేయరు పసుపు.
తర్వాత అవునా?
మళ్ళీ రైసా కొంచెం
ఏ ఇప్పుడు తీసినావా పూజ?
కాదు, ఆడ
పని చేసి ఏమైనా బెడ్రూమ్ ఇప్పుడైతే అందరు అల్ల కొలం అయితే ఉండని ఈ పలగొడతాం మీరు అందరు. ఇప్పుడు చూడు, మీరు బిర్యానీ అడిగినందుకు బిర్యానీ చేస్తే వస్తే ఎట్లా పెట్టేది నేను ఇళ్ళల్లో?
వాళ్ళైతే మా కోసం బిర్యానీ చేసిర్రు, ఇంకా పన్నీర్ కర్రీ చేసిర్రు. వాళ్ళ కోసం మేమైతే ఇట్లా చేసినాం బెడ్రూమ్. ఇప్పుడు వాళ్ళకి పిలుచుకొని చూపిస్తాం. దీనికి ఒక కోడ్ కూడా ఉంది, 505 అంటే వస్తుంది అందరు.
సర్ప్రైజ్ ఇస్తాం, సర్ప్రైజ్.
ఏమొద్దే అమ్మా, కన్ను ఎందుకు మూస్తుర్రే? అరే ఏమైంది? ఓ అమ్మ, ఎంత మంచిగా చేసిర్రే.
వావ్, సూపర్. ఆడపిల్లలు అనిపించుకున్నారు,
ఆ అమ్మమ్మ ఉన్నప్పుడు ఇట్లా చేస్తే ఎంత ఖుషి పడుతుండనే ఆమె. అంత గందరగోళంలో నిజంగా మంచిగా చేసిర్రే.
ఆడపిల్లలు అనిపించుకున్నారు. నీట్గా చేసి.
Thanks అమ్మమ్మ. మేము వంట రూమ్ క్లీన్ చేసినాం, మీరేమో బెడ్రూమ్ క్లీన్ చేసారు. ఇగో ఇట్లా నీట్గా ఉంచుకో.
Thank you.
Thank you, thank you. అమ్మమ్మ ఉంటే మస్తు ఖుషి పడుతుండే.
Welcome.
పద తిందాం పదండి.
అప్పాలు చిన్న పెద్దమ్మ బిర్యానీ.
ఇగో అయ్యింది అమ్మ, దించుతున్న బిర్యానీ. ఇగో చూడు, దా. వేడి వేడి paneer biryani.
Wow,
ఇక్కడేమో
yummy yummy biryani.
ఇదేమో పన్నీర్ కర్రీ. పన్నీర్ కర్రీ చేసి పెట్టేసిన.
Wow,
కాకపోతే ఆనియన్స్ దొడ్డు కోసి సాత్విక ఫెయిల్ చేసేసి. ఎట్లయింది బిర్యానీ నేత్ర? సూపర్. నేత్ర హోటల్ బిర్యానీ లాగే.
super సూపర్ పెద్దమ్మ, హోటల్ బిర్యానీ.
ఎట్లా చూస్తాను? ప్లేట్ కింద పెట్టుకొని తినాలి. కింద పెట్టుకోరు ప్లేట్ కింద పెట్టుకొని
Thank you పెద్దమ్మ.
Thank you పెద్దమ్మ.
ఇస్తాను నేను. మీ అందరికీ నచ్చుతుంది ఆ సర్ప్రైజ్.
ఏంటి పెద్దమ్మ?
ఏది మమ్మీ?
నిజంగా మమ్మీ thanks అంటారు మీరు. అది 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 మాత్రం తెచ్చి ముంగడ పెడితే
చెప్పు.
నిజంగా నేను నిన్న నైట్ బయటకు పోయినప్పుడు తెచ్చిన.
Ice cream.
మస్తు. కాదు, ఐస్ క్రీమ్ కాదు, గెస్ చేయండి మీరు.
ఏంది పెద్దమ్మా?
Ice cream.
ఇప్పుడు అన్నం మంచిగా తింటే కూడా సూపర్ ఉంటుంది అసలు.
Thums Up.
సాతి తీసుకో, ఏడబెట్టింది అమ్మని. అమ్మకి చెప్పినా నేను దాచిపెట్టినా పో. నిన్న నేను హాట్ చిప్స్ సాతి పిన్ని నేను ఇద్దరు కలిసి బయటకు పోయినప్పుడు హాట్ చిప్స్ తెచ్చిన, పిల్లలు తింటారు.
Thank you. Thank you mummy. Thank you పిన్ని.
నేను అసలు ఎక్కువ తేనే తేను కానీ ఇక మీ అందరు ఉన్నారని తెచ్చిన.
Thank you పెద్దమ్మ.
Thanks పెద్దమ్మా.
నచ్చిందా?
Thanks mummy.
నేను చేస్తా అందరు.
అయ్యి మమ్మీ, ఐస్ క్రీమ్ తినబుద్ధి అవుతుంది.
ఐస్ క్రీమ్ తినబుద్ధి అవుతుంది.
ఒక పని చేద్దాం, పెద్దమ్మ దగ్గరికి.
చేద్దామా మమ్మీ? మమ్మీ దగ్గరికి. మమ్మీ, మమ్మీ, ఒక రిక్వెస్ట్.
పెద్దమ్మ, పెద్దమ్మ, ఒక రిక్వెస్ట్.
పెద్దమ్మ,
ఏందే?
ఐస్ క్రీమ్ కావాలి.
మాకు ఐస్ క్రీమ్ కావాలి.
ఐస్ క్రీమ్ కావాలంటే తిన్నే అవి తీసుకో, డస్ట్బిన్ ఏది?
తీయాలి Please mummy.
ఇదేమో వంట బండ మీద పెట్టుర్రు ఫస్ట్. First అవి పెట్టుర్రు, నేను తర్వాత చెప్తా ఏం కావాలో అప్పుడు అడుగుతా. ఫస్ట్ అవి తీసుకో, వంట బండ మీద పెట్టు. పో పో, అవి డస్ట్బిన్లో అయిపోరు. అవి డస్ట్బిన్లో అయిపో, అవి డస్ట్బిన్లో అయ్యే సాతిగా. డస్ట్బిన్లో వేసినా పోవే, ఏం కాదు, వేసినా పో. నేను చెప్తాను మీకు, మీకు ఏం కావాలో అవి ఇస్తా పోయి అడిగి తెప్పిస్తా. జాడకట్ట తీసుకురండి అట్లనే వచ్చేటప్పుడు. వంట రూమ్లో ఉందా సాతి జాడకట్ట?
ఉంది.
పోరలేమో అడుగుతుర్రే అమ్మ,
ఐస్ క్రీమ్.
ఏమో అడుగుతుర్రు.
మాకు బెల్జియం.
జాడకట్ట ఏది? చెప్పు, ఏం కావాలి?
మాకు బెల్జియం చాక్లెట్ కావాలి.
ఐస్ క్రీమ్ కావాలి.
Belgium chocolate ice cream కావాలి.
Ice cream
సిగ్గులేదు నీకు చాక్లెట్. నేను ఇప్పుడే పన్నీర్ బిర్యానీ తిన్నాము.
ప్లీజ్ పెద్దమ్మ.
సరే మరి ఐస్ క్రీమ్ ఇప్పిస్తా. మరి ఈవినింగ్ మరి జిమ్ కాడ పోయి ఎక్సర్సైజ్ చేస్తారా మరి?
చేసి.
1 అవర్ చేయాలి మరి. ఐస్ క్రీమ్ ఇప్పిస్తా 1 అవర్. అందరూ పూజిత నువ్వు పెగ్గి అందరం కలిసి మేము కూడా వస్తాం, ఎక్సర్సైజ్ చేస్తేనే ఇప్పిస్తాం. సరే
ఫైనల్లీ మేమైతే
ఫైనల్లీ మేమైతే మా మమ్మీని మా పెద్దమ్మని రిక్వెస్ట్ అయ్యి ఐస్ క్రీమ్ తినబోతున్నాం.
కానీ ఒక కండి ఐస్
ఏందే మీ గోలా?
Ice cream.
Ice cream
పూజిత అన్బెగ్ ఇది అమ్మ ఇప్పించిన దాకా ఇంటట్లేరే సాతీలు, ఏం చేయాలనో ఏమో. 500 ఇస్తున్నా చెప్తున్నా. ఎవరెవరు పోతారు? నలుగురు పోతారా? నాకు సాత్ పిన్నికి కూడా ఒకటి కోన్ ఐస్ క్రీమ్ తీసుకురా పోరే.
బార్
మీకు ఏ కావాలో అవి తీసుకొని రండి.
Bar ice
అదే చాకోబార్ది, నట్స్ది, ఆల్మండ్స్ తీసుకొని రా.
పిన్ని కూడా అదే, పిన్ని కూడా.
పిన్నికి కూడా సేమ్. పోరే
మేము చాకో అవి
Thank you పెద్దమ్మ.
మెల్లగా సైడ్ పాయింట్ వండి చూసుకుంటావే.
సరే.
ఏ ఊకోవే, ఇస్తుంది పో ఆడుకోయినాక.
నిన్న మాకు వచ్చింది మమ్మీ.
ఏ అందరు కరెక్ట్ కొనుక్కోండి, ఒకటే రేటువి ముగ్గురు నలుగురు. సాతి వచ్చిర్రే, అవ్వ ఐస్ క్రీమ్లు తెచ్చిర్రే సాతి.
డబ్బులు వచ్చేసింది.
అక్కేది పూజితేది?
వస్తుంది గేట్ పెడుతుంది. 400 అయినాయి తెలుసా మమ్మీ?
ఏం తెచ్చుకోరు మీరు?
కోన్స్ మేము బయట కోన్
సాతి తెచ్చిర్రే సాతి వచ్చింది.
వేసేయండి చల్ల వేసి ఉబ్బరిస్తుంది.
ఏ చూద్దాం ఏమేమి తెచ్చిర్రు, చూపి నాకు.
ఇలా నేను కరెక్ట్ 60 కావాలని చెప్పిన, నేను ఒక్కదాన్ని 60 ఉన్నా, వీళ్ళు 50 ఉన్నారు, అందుకని బయట ఎక్స్ట్రా ఉన్నారు.
ఏ చూపి, బయట్స్ కొన్నారు మళ్ళీ అలాగా.
చూపిస్తా. మన 50, మా 50 కోనే, మన 50 ఎక్కువ ఉంది.
ఓ అమ్మ, మంచం మీదకి మంచం మీదకి కింద పెట్టి.
ఇగో 50 ఎక్కువ ఉంది చూడు.
అదే 50 కోన్ అంట.
వైట్స్ ఇది అక్కగా ఉన్నది. ఇది
నేను ఏం చెప్పినా
ఇది
మా పెద్ద,
మీకు ఒక్కొక్కటే కొనుక్కోవాలని చెప్పిన.
నాది, ఇది నాది,
ఇది నాది.
ఏ సరిగ్గా కూర్చోవే నువ్వు, సరిగ్గా కూర్చో.
కాదు, అది నీది,
కాల్ది సాతిక కాల్ది, మంచిగా కూర్చో, సకల ముఖం పెట్టుకొని కూర్చో.
అది నీది. నా స్ట్రాబెర్రీ.
ఇది పూజిత.
నేను పూజిత
పూజిత. అయ్యో
ఓ సాతి, చూసినావా అవే ఏమేమి తెచ్చుకుర్రు?
ఇగో ఇది పూజిత. ఇవి మేబీ
500 ఇస్తే ఓ రెండు కోన్లు, మళ్ళీ ఎక్స్ట్రాగా 10 10 రూపీస్ అరుణ్ ఐస్ క్రీమ్స్ ఉంటాయి చూడు,
బయట.
మమ్మీ, ఆ ముగ్గురు తెచ్చు.
అవి బైట్స్ కూడా తెచ్చుకోరు.
ఇవి మీకు. ఇగో పెద్దమ్మాయి నీకు, మమ్మీకి.
నాకు కరెక్ట్ తెచ్చిర్రు, ఇదే నాకు ఇష్టం.
ఇగో తీసుకో.
ఇది సాత్పినికి ఒకటి.
పిన్ని.
ఇది నా అక్కేదే రాలేదు.
వస్తుంది.
పూజిత,
ఆగు, ప్లీజ్.
ఏమైంది? వీళ్ళు ఎంబడి రాకుంటే ఏం చేస్తా?
గేట్ పెట్టమన్నారు, పోయి పెట్టేసి వచ్చిన. ఏ తీసుకోండి మీ
ఇగో తీసుకో, ఇక తిను.
నా బయట ఇయ్యవా? తీసుకో పెట్టి.
ఈరోజు లాస్ట్, ఇక మళ్ళీ తినొద్దు ఐస్ క్రీమ్. ఏ ఏమంటున్నా నేను, మళ్ళీ ఐస్ క్రీమ్ తినొద్దు ఏదో.
నా టీ షర్ట్. సరే.
ఏయ్ సాత్విక, మళ్ళీ ఐస్ క్రీమ్ అడగొద్దు ఇక.
అమ్మ, నాకు ఒక పిక్ ఇయ్యవా?
ఇంకా మధ్యాహ్నం అయితే పన్నీర్ బిర్యానీ, ఇంకానేమో ఐస్ క్రీము, ఇంకా ఇవన్నీ తిన్నందుకైతే మేమైతే ఖచ్చితంగా వర్కౌట్ చేయాలని ఇంకా జిమ్కి అయితే వచ్చేసినాము పిల్లలని తీసుకొని. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తే మాత్రం ఇక్కడ జిమ్ ఉంటుంది. ఇంకా జిమ్ అయితే ఖచ్చితంగా వస్తాము, ఎవ్రీడే వస్తాము, ఈవినింగ్ పూట జిమ్ చేస్తాము. సో మా వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you, thank you guys.